Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు వీడియోలు అయితే తీయటానికి కుదరట్లేదు. ఈరోజు మా పిల్లల్ని బతిమలాడుకుంటే తీశారండి. పొద్దున్నే హడావుడి అనమాట. ఏంటంటే ఇంకా కాలు బాగాలేదు కదా, అమ్మేమో ఊరెళ్ళింది, ఇంకా నేనే ఇంకా కూర్చుంటున్నాను కుర్చీలో. ఇంకా పిల్లల్ని కొంచెం హెల్ప్ చేయమంటున్నాను అనమాట. ఇదిగోండి రైస్ అయిపోయింది. ఇంకా పప్పుచారు పెట్టేసి ఇంకా బీట్రూట్ ఫ్రై అయితే చేస్తున్నానండి. పప్పుచారు కూడా అన్ని వెజిటేబుల్స్ వేసానండి. చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, చిన్న చిన్న ఆ ఉల్లిపాయలు, క్యారెట్ అన్నీ వేసేసి, ఇంకా సొరకాయ కూడా ఉందండి, సొరకాయ అన్నీ వేసేసి, ముల్లంగి ఉంది, ముల్లంగి స్పెషల్ అనమాట ఈరోజు మా సాంబార్లో వేసి ఇడ్లీ సాంబార్ అండి ఈరోజు. ఇంక ఇడ్లీ సాంబార్ చేసా, చట్నీ ఏం చేయలేదు. నిన్న పుదీనా పచ్చడి చేశాను కదా, అదే సరిపోయిద్ది అని చెప్పేసి చట్నీ గుళ్ళు పచ్చడి అయితే చేయలేదన్నమాట. ఇంకా బీట్రూట్ ఫ్రై, రైస్, ఇంకా కీర్తికి బాక్స్ అయితే పెట్టాలి. అందుకని బీట్రూట్ కూడా సన్నగా కట్ చేసేసి ఇంకా దాంట్లో సాంబార్ కారం అయితే వేసానండి. మనం సంవత్సరానికి సరిపడా సాంబార్ కారం పట్టించుకుంటాం కదా, అదైతే వేసేసాను. అలా వంట టిఫిన్ అంతా అయిపోయిందనమాట. ఇంకా నేనైతే కొంచెం బట్టలు సర్దేసుకొని, ఇంకా నేను పొద్దున బీట్రూట్ కొంచెం ఉడకబెట్టుకొని జ్యూస్ అయితే పట్టుకున్నాను. మార్నింగు టిఫిన్ తినలేదు, ఎందుకనంటే నాకు సాంబార్ ఇడ్లీ అంత ఇష్టం ఉండదండి, చట్నీతోనే బాగా ఇష్టము. అందుకని చెప్పి అయినా ఆకలి అనిపించలేదు నాకు, ఇంకా తినలేదనమాట. అందుకని ఈరోజు 12:30 కల్లా భోజనం చేసేస్తున్నాను. చూడండి, ఇంకా భోజనం చేసేటప్పుడు కూడా వీడియో తీయమంటే మా అబ్బాయి అయితే అసలుకి ఏంది పిన్ని నీకు కాలుకి దెబ్బ తగిలిందా, తలకు దెబ్బ తగిలిందా అని ఎగతాళి చేసి నవ్విస్తున్నాడు. అన్ని వీడియో తీయమంటున్నావు ఎందుకు అని అస్సలు వీడియో తీయట్లేదండి నాకైతే. బతిలాడి బతిలాడితే కానీ తీయట్లేదు వీడియో. ఇంకా బయటకు వచ్చి ఇదిగోండి మా మామిడి చెట్టుకైతే చక్కగా రోజు చూసుకుంటాను, పిందెలు పడ్డాయి కదా, అదొక ఆనందం అండి. మనం నీళ్లు పెట్టి మన కళ్ళ ముందు పెరిగే చెట్టు ఏమన్నా కాయలు కానీ పూలు కానీ వస్తే ఎంత ఆనందంగా ఉంటుంది చెప్పండి, చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అలా మందార పూలు వచ్చినా కానీ, మందార చెట్టు కూడా ఉందన్నమాట. నేను ఉసిరి చెట్టు కూడా పెట్టాను కదా, అది కూడా చక్కగా కొంచెం పెరుగుతుంది. చాలా హ్యాపీగా ఉంటుంది మనకు అలా చాలా ఆనందం అనిపిస్తుంది నాకైతే. ఇదిగోండి ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా మధ్యాహ్నం ఇంకా పెందలాడే అన్నం తినేసాను కదా, ఇంకా అన్నం తిన్నాకే స్నానం చేశాను. మామూలుగా అయితే మార్నింగ్ అయిపోయిద్ది పని అంతా, కాకపోతే ఈరోజు కొంచెం లేట్ అయింది సర్దుకోవటం అంతా, కొంచెం బట్టలు అవి సర్దుకున్నానండి నేను, ఇంకా అందుకని కొంచెం లేట్ అయింది. ఇంకా మొత్తం పని అయిపోయాక స్నానం చేసి ఇదిగో కాలుకి ఇది అయితే కట్టుకుంటానండి. ఎందుకంటే ఇది గ్రిప్ కోసం ఇచ్చారు కదా, కాలు బాగా పెయిన్ వస్తుందన్నమాట నుంచుంటే, అంటే ఎక్కువసేపు నిలబడితే కాలు నొప్పితో పాటు నా కాలు నొప్పి దగ్గర నుంచి నడుములోకి వస్తుంది. అందుకని అసలు నిలబడట్లేదండి, కూర్చొనే పని చేసుకుంటున్నాను. కానీ కుర్చీలో కూర్చుంటే అన్నీ అందిస్తే వంట చేస్తున్నాను. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Please subscribe.